నీళ్లు నిలబడ్డప్పుడు అధికారులు పరిగెత్తచ్చు, అందులో ఎవరమైనా పని చేయొచ్చు. నీళ్లు పరిగెత్తుతున్నప్పుడు నీళ్లు నిలబడితే ఏ పనైనా చేయొచ్చు, కానీ నీళ్లు పరిగెత్తుతుంటే అందులోకి వెళ్ళడం అనేది కష్టం. ఇకపోతే కొందరు అధికారులు పని చేయలేదని కామెంట్ చేస్తున్నారు. అన్న, నేను ప్రజలకు ఒకటే చెప్తున్నాను, మీరు నన్ను ఎలా అర్థం చేసుకున్నా నాకైతే ఇబ్బంది లేదు, కానీ మీరు అర్థం చేసుకుంటారనే ఒక ఆలోచన మీద చెప్తున్నాను. ఉదయం పది నుంచి తొమ్మిది నుంచి అధికారులు, అధికార యంత్రాంగం మొత్తం మంది కూడా పని మీద ఉన్నారు. ఇది నిజం, దీంట్లో తప్పు ఎక్కడా లేదు, ఎవరు ఆబ్సెంట్ లేరు. ఎంఆర్ఓలు, ఎండిఓలు, municipal commissioner, municipal A E, R and B, Panchayati Raj, irrigation, electricity, ఆఖరికి పారిశుద్ధ్య కార్మికులు, శానిటరీ ఇన్స్పెక్టర్లు ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తూ పోయారు. ఎవరు కూడా పోలీస్ కానిస్టేబుల్, ఎస్డిఆర్ఎఫ్ కానీ ఎన్డీఆర్ఎఫ్ కానీ వాళ్ళు వచ్చే వరకు పోలీస్ కానిస్టేబుల్ కూడా విపరీతమైన వర్క్ చేస్తున్నటువంటి సందర్భం. ఏక బిగిన వర్షం పడుతున్న సందర్భంలో పైనుంచి కుంభవృష్టి పడుతుంటే వీరందరూ కూడా ఫీల్డ్లో తడుచుకుంటూ పనిచేశారు. నాకు కనిపించనంత మాత్రాన ఎవడు పని చేయలేడనే మాట్లాడడం మూర్ఖత్వం. అది నీకు కనిపించిరా కనిపించలేరా, పరి పరిస్థితిని కంట్రోల్ ఉంచిరా లేదా అనేది ముఖ్యం. ఎక్కడికక్కడ కానిస్టేబుళ్ళు కావచ్చు, ఎస్ఐ సబ్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, ఎస్పీ వరకు పోలీస్ డిపార్ట్మెంటు మొత్తంగా పనిచేస్తూ పోయింది. సరే, ఎవరెక్కడ పనిచేసారు అనేది మీకు అనుమానం ఉండవచ్చు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మొత్తం చెర్ల దగ్గరనే ఉన్నారు. ఏఈలు, డిఈలు మొత్తం వాళ్ళు అదే చూస్తూ పోయారు. మున్సిపల్ కార్మికులు మొత్తము ఎక్కడ వాటర్ ఉంటే అక్కడ తీసేయడానికి, నీళ్లు పోవడానికి వాళ్ళు ఉదయం నుంచి మల మూత్ర విసర్జన చేతిలోకి వచ్చినా, మనం పడేసిన ప్లాస్టిక్ కాగితాలు మొర్లలో తట్టినా, మనం పడేసిన వేస్టేజ్ ఏది ఉంటుందో అది చదువుకున్న వాళ్ళైనా చదువుకున్న వాళ్ళైనా మోర్లలో పడేస్తే ఇవాళ అందులో నుంచి నీళ్లు పోక రోడ్డు ఎక్కి ఇబ్బంది పడితే ఆ మోర్లో చేతులు పెట్టి ఆ నోరు ముఖం కూడా నీళ్ళల్లో ఆనుతుండగా కూడా వాళ్ళు పనిచేసినటువంటి పారిశుద్ధ్య కార్మికులు. ఎప్పుడో ఒక్కసారి ఎక్కడైనా తప్పు చేస్తే అదే తప్పుని ఎత్తి చూపొద్దు, కానీ విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు మానవత్వంతో పనిచేసిండ్రు పారిశుద్ధ్య కార్మికులు, శానిటరీ ఇన్స్పెక్టర్లు అని చెప్తున్నాను నేను. మున్సిపల్ ఏఈ గారు మొత్తం టౌన్లో ఉంటూ ఆయన పరిగెత్తుతూనే ఉన్నారు, కమిషనర్ గారు తిరుగుతూనే ఉన్నారు. ఇకపోతే ఆ పం ఆ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు రోడ్లు ఎక్కడెక్కడైతే కల్వర్ట్లు ఏమన్నా డ్యామేజ్ అయితే అటు సైడు, అలాగే ఆర్ఎండ్బి వాళ్ళు వాళ్ళ రోడ్లు ఎక్కడైతే కామారెడ్డిలో ఇబ్బంది ఉందో అక్కడికి వచ్చి నిలబడ్డటువంటి సందర్భం. వీళ్ళందరూ ఎక్కడికక్కడ అన్ని డిపార్ట్మెంట్లో పనిచేశారు, ఇంక్లూడింగ్ కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా ఫీల్డ్లోనే ఉన్నారు. కానీ వర్షం పడుతుందని చెప్పి ఎవ్వరూ ఆఫీసులలో లేరు. ఒక్క కంట్రోల్ రూమ్ ఏదైతే పెట్టారో ఆడ ఒక్క వ్యక్తి తప్ప అందరూ ఫీల్డ్లోనే ఉన్నారు. కావాలంటే నేను ఏరియాలతో సహా చెప్తున్నాం. ఏఎస్పీ గారు, చైతన్య గారు జిఆర్ కాలనీ రోడ్డు మీదనే ఉన్నారు. శానిటరీ ఇన్స్పెక్టర్ పర్వేజ్ అక్కడే ఉన్నాడు. ఏఈ గారు శంకర్ గారు అక్కడే ఉన్నారు మున్సిపల్.
అక్కడ ఒక యాభై మంది పోలీసులు ఎన్డీఆర్ఎఫ్ వచ్చే వరకు పనిచేశారు. ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ వచ్చిన తర్వాత అక్కడ పనిచేశారు. సర్కిల్ ఇన్స్పెక్టరు కామారెడ్డి ఆయన ఓల్డ్ సిటీలో పనిచేస్తూ ఉన్నారు. సబ్ ఇన్స్పెక్టర్లు దేవునిపల్లి ఇన్స్పెక్టర్ రామన్ గారు ఆయన కూడా అక్కడ జిఆర్ కాలనీ హౌసింగ్ బోర్డులోనే పనిచేస్తూ పోయారు. నరహరి గారు కూడా ఓల్డ్ సిటీలో పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడి ఇన్స్పెక్టర్లు అక్కడ, ఎక్కడి ఏరియాలో అక్కడ వాళ్ళు పనిచేస్తూనే ఉన్నారు. కానీ ఎవరు ఇండ్లలో పండుకోలే. ఆ భారీ వర్షంలో అందరూ పనిచేసారు.